Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మహారాష్ట్రలోని షిరిడి, త్రయంబకేశ్వర్, పంచవటి, నాసిక్లోని కొన్ని ఇతిహాస ప్రదేశాలని ఈరోజు విజయ్ విహారి ద్వారా మనం చూడబోతున్నాం. దేశంలోని చారిత్రక ప్రదేశాలు, అదే అలాగే ఇతిహాసం కలిగిన ప్రదేశాలు, అలాగే ప్రముఖ దేవాలయాలు, అలాగే ప్రఖ్యాత కోటలను ఎప్పటికప్పుడు విజయ్ విహారి తన వీడియోల ద్వారా ప్రపంచానికి తెలియజేస్తుంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు చూస్తున్న ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇందులో షిరిడి, నాసిక్, త్రయంబక్ అన్నీ బాగా చూపించాము. మీరు చూసి దయచేసి మా వీడియోను మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you. అందరికీ నమస్కారం. విజయ్ విహారి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు షిరిడి సాయిబాబా సంస్థానం యొక్క విశేషాలను ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాము. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. ఈరోజు విజయ్ విహారి షిరిడి సాయి నగర్ స్టేషన్ నుంచి బయలుదేరుతుంది. మనము ఎక్కడి నుంచైనా రాని ఇక్కడ షిరిడి సాయి స్టేషన్లో దిగొచ్చు, అలాగే కోపర్గావ్ కూడా దిగొచ్చు. ఇక్కడ నుంచి మనకు ట్యాక్సీలు, టాంగాలు అన్నీ దొరుకుతాయి. షిరిడి వీధులు చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడ మనకి సాయి మందిరం దగ్గర ఒకటి పెద్ద హాల్ ఉంటుంది. ఇక్కడ అందరూ భజన చేసుకుంటూ ఉంటారు. చూడండి, ఎన్నో షాపింగ్ మాల్స్, ఎంతో అద్భుతంగా నైట్ టైమ్స్ ఎంతో అద్భుతంగా ఉంటుంది. సాయిబాబా చాలామందికి ప్రియమైన దేవునిగా అవతారం ఎత్తాడు. షిరిడీకి దేశంలోని అన్ని పట్టణాల నుంచి రైళ్లు వస్తుంటాయి. దేశంలో ఎక్కడి నుంచైనా షిరిడీకి చేరుకోవచ్చు. ఈ సందర్భంగా షిరిడీలోని ఎన్నో అద్భుతమైన I love Saibaba అనే ఒక లెటర్స్తో ఒక మంచి పార్కు మాదిరి ఉంటుంది. ఇక్కడ సాయిబాబా అలాగే వారి శిష్యు బృందము అందరూ ప్రతిమలు కనిపిస్తాయి మనకి. ఎంతో అద్భుతంగా ఉంటుంది. షిరిడీకి వస్తే ఖచ్చితంగా ఈ యొక్క స్పాట్ని మీరు దర్శించాలి. చూడండి, అద్భుతంగా రథము మీద వస్తున్నట్టు ఒక ప్రతిమలన్నీ పెట్టారు. ఈ మధ్యకాలంలో సాయిబాబా చాలా ప్రాచుర్యంలోకి వచ్చారు. ఆయన మహిమతో చాలామంది ఎన్నో రోగాలు నయం చేశాడు. అలాగే ఎంతోమంది కుటుంబాలను న్యాయం చేశాడు. ఈ విధంగా సాయిబాబా అందరి గుండెల్లో, అందరి మనసుల్లో పదిలమై సాయిబాబా అంటేనే ఒక ఆధ్యాత్మిక గురువుగా భావించబడతాడు. ఇక్కడ గురు పౌర్ణిమ రోజున ఎన్నో లక్షల మంది వచ్చి సాయిబాబాని దర్శించుకుంటారు.
ఇప్పుడు మనం చూస్తున్నది సాయిబాబా అన్నదాన సత్రము. కొన్ని వేల మంది ప్రతిరోజు మధ్యాహ్నము, రాత్రి ఇక్కడ అన్నదానము ఉచితంగా పెడుతుంటారు. అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఒక పాత్రని సాయిబాబా ఇక్కడ పాత్రలో అన్నము చేస్తున్నట్టు మనకి ఒక ప్రతిమ కూడా పెట్టారు. అద్భుతమైన ఇలాంటి ఎన్నో విగ్రహాలు షిరిడీలో మనకి దర్శనమిస్తాయి. చూడండి, అద్భుతంగా ఎంతో పెద్ద డైనింగ్ హాల్లో ఎంతో కొన్ని వేల మంది కూర్చునే విధంగా ఈ యొక్క ఏర్పాట్లు చేశారు షిరిడి సాయి సంస్థాన్ వారు. అద్భుతంగా ఉంటుంది. విజయ్ విహారి ఈరోజు ఇక్కడికి వెళ్ళి క్లిక్ అనిపించింది. అక్కడ భోజనాలు కూడా చేశాము. చాలా అద్భుతంగా ఉంటాయి. రొట్టె ఉంటుంది, అలాగే అందులో బాజీ ఉంటుంది, అన్నము, సాంబారు ఎన్నిసార్లైనా పెడతారు, ఇబ్బంది ఏం లేదు. ఒక మహత్యమైన ఒక మా ఆధ్యాత్మిక గురువు. మనం చూస్తున్న ఈ లొకేషన్ సాయిబాబా సంస్థాన్ వారి సత్రాల దగ్గర ఉంటుంది. ఇప్పుడు మనము ముక్తిధామ్కి వెళ్తున్నాము. ముక్తిధామ్ నాసిక్లో ఉంటుంది. ఈ ముక్తిధామ్లో దేశంలో ఉన్న ప్రతి దేవుని ప్రతిమ ఇక్కడ ప్రతిష్ఠించారు. ఎందుకంటే నాసిక్ అనేది, ముక్తిధామ్ అనేది అన్ని దేవుళ్ళను ఇక్కడే మనము అద్భుతంగా దర్శించుకోవచ్చు. ముఖ్యంగా వృద్ధులు, హ్యాండిక్యాప్స్ అంతా దేశంలో అన్ని చోట్లకు వెళ్ళలేరు కాబట్టి నాసిక్లో అద్భుతంగా లోపల ప్రతి దేవుని ప్రతిమ, అక్కడ హిస్టరీ కూడా రాసింటారు. ఈరోజు విజయ్ విహారి వెళ్ళి అవన్నీ చూశారు. అక్కడ లోపల వీడియోస్ తీయనీరనమాట. అందుకే బయట నుంచే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. నాసిక్ వెళ్తే ఖచ్చితంగా ముక్తిధామ్ను మీరు దర్శించండి, మీరు కూడా పునీతులు కండి. విజయ్ విహారి ఛానల్ను ఎప్పటికప్పుడు దేశంలోని ఇలాంటి వీడియోస్తో ఎప్పుడూ మీ ముందుకు తీసుకొస్తుంటుంది. అలాగే మీరు తెలిసిన ప్రాంతాలను కూడా మాకు తెలియజేస్తే మీ యొక్క వీడియోలు కూడా మా యొక్క విజయ్ విహారి ఛానల్లో టెలికాస్ట్ చేస్తాము. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ Vijay Vihari. Thank you. Nashik, Shirdi, Panchavati ఈ ప్రాంతంలో ఇతిహాసంలో కూడా ఉన్న, రామాయణంలో ఉన్న ప్రదేశాలు కూడా చాలా ఉంటాయి. అవి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విజయ్ విహారి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో అద్భుతమైన కట్టడాలను, దేవాలయాలను మీకు ఎప్పటికప్పుడు మీ విజయ్ విహారి ద్వారా చూపిస్తూ ఉంటాము. ఇప్పుడు మనము త్రయంబకేశ్వర్ వెళ్తున్నాము. దారి మధ్యలో ఎన్నో కొండలు, అసలు కొండల పైన మేఘాలు అలా వెళ్తుంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క లొకేషన్ కూడా. త్రయంబకేశ్వర్లో ఈశ్వరుడు కొలువై ఉంటాడు. అద్భుతమైన ఈ యొక్క సన్నివేశాలను ఎప్పటికప్పుడు విజయ్ విహారి ద్వారా మీకు చూపిస్తుంటాము. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అద్భుతమైన ఈ లొకేషన్ త్రయంబకేశ్వర్లోని ఆలయము. ఎంతో పురాతన చరిత్ర కలిగిన ఆలయము. ఇక్కడికి దేశ విదేశాల నుండి కూడా భక్తులు తండోపతండాలుగా వచ్చి ఇక్కడ శివుణ్ణి దర్శించుకుంటుంటారు. ఎంతో పురాతనమైన ఈ ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. మనము వచ్చే ఎపిసోడ్లో కూడా ఈ యొక్క త్రయంబకేశ్వర్ శివుని గురించి మనము కూలంకుషంగా అన్ని విషయాలను చర్చించుకుందాము. విజయ్ విహారి ఛానల్ ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోస్ని, అలాగే చరిత్ర కలిగిన ప్రదేశాలను, ఇతిహాసం కలిగిన చరిత్ర కలిగిన ప్రదేశాలను చూపిస్తుంటాము. Thank you అండి. అద్భుతమైన త్రయంబకేశ్వర్లో ఈరోజు విజయ్ విహారి పర్యటిస్తుంది. ఎందరినో ఇక్కడ కలిసి విషయాలను, చుట్టుపక్కల విశేషాలను అన్నీ తెలుసుకుంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా కొన్ని విశేషాలతో మేము ముందుకు రావాలని విజయ్ విహారి కోరుతున్నాను కోరుతున్నాడు. ఎందుకంటే ఇలాంటి చరిత్ర కలిగిన ప్రదేశాలను ఎప్పటికప్పుడు దేశ విదేశాలు కానీ ఇక్కడ కానీ ఎక్కడ ఉన్నా కానీ విజయ్ విహారి వెళ్తుంది. వెళ్ళి మా ఛానల్ని ఇంకా పటిష్టం చేసుకోవాలని భావిస్తుంది. ఇలాంటి వీడియోస్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ విజయ్ విహారి. ఇలాంటి చరిత్ర కలిగిన విషయాలను ఎప్పటికప్పుడు విజయ్ విహారి మీ ముందుకు తీసుకొస్తుంటుంది. చూడండి, దేశ విదేశాల నుండే కాకుండా ఎక్కడెక్కడి నుంచో దేశంలో కూడా ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తుంటారు. చూడండి, సాధువులు ఇక్కడ శివుని దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. త్రయంబకేశ్వర్ మందిర్ ఎంట్రన్స్ అనమాట ఇది. ఇక్కడ ఒక కొలను మాదిరి ఉంటుంది. ఇందులో ఒక మంచి చేపలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. కొండల నా కొండలపైన మేఘాలు చూడండి. చూడండి చేపలు ఎలా ఉన్నాయో. వాటికి ఆహారం వేస్తుంటారు భక్తులు. ఎన్నో లక్షల చేపలు ఇందులో ఉన్నట్టు మనము గ్రహించవచ్చు. ఇప్పుడు మనము ఇతిహాసంలో రామాయణంలోని కొన్ని ఘట్టాలను, ముఖ్య ఘట్టాలను చూద్దాం. విజయ్ విహారి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్నది రామాయణంలో శూర్పణఖ ముక్కు కోస్తున్న లక్ష్మణుని యొక్క ప్రదేశం అన్నమాట. ఇది పంచవటి అంటారు. ఇక్కడ అద్భుతంగా ఎంతోమంది ఇక్కడికి భక్తులు వచ్చి ఈ యొక్క సన్నివేశాన్ని చూస్తూ వెళ్తుంటారు. ఇక్కడ ప్రభుత్వాలు ఇక్కడ అద్భుతంగా వాటిని సంరక్షిస్తూ ఆ ప్రదేశాల్ని ఒక పర్యాటక కేంద్రంగా చేస్తున్నాయి. అక్కడ చూడండి, జిమ్కా పంచవటి ఆశ్రమం ముక్కును కోస్తున్నాడు చూడండి లక్ష్మణుడు. ఎంతో అద్భుతంగా ఉంది కదూ. విజయ్ విహారి ఇలాంటివి ఎప్పుడూ చూపిస్తుంటుంది. చూడండి, ఇప్పుడు మనము ఇంకా ఇక్కడ మన లక్ష్మణుని ఒక నాగపడగలు ఉంటాయి. అక్కడ కూడా ఆ టెంపుల్ని కూడా చూపిస్తున్నాము. లక్ష్మణుని చుట్టూ నాగపడగలు ఉంటాయి. అద్భుతమైన సన్నివేశాలు చూడండి. ఇక్కడ ఎదురుగా ఆంజనేయ స్వామి వారు కూడా ఉంటారు. ఈ యొక్క ఇతిహాసంలో ఈ యొక్క రామాయణం అంతా ఇక్కడే జరిగినట్టు కూడా మనకు చరిత్ర చెబుతున్నది. ఈ ప్రాంతాల్ని ఆధ్యాత్మిక కేంద్రాలు కూడా ప్రయత్నం చేస్తున్నారు. చూడండి, గరుడ పక్షి కూడా ఉంది ఇక్కడ. అప్పట్లో మన రావణాసురుడు కూడా ఇక్కడ సీతను అపహరి అపహరించుకుని పోయే సన్నివేశ ఘట్టాలు కూడా ఇక్కడ మనము చూడొచ్చు. ఎంతో అద్భుతమైన ఈ యొక్క ఇతిహాసం కలిగిన ఇక్కడ శూర్పణఖ ప్రదేశం అనమాట. యాక్చువల్గా ముక్కు కట్ చేసిన ప్రదేశము. ఇక్కడ రెండు నదులు కూడా కలుస్తాయి. మిగతా విషయాలు కూడా మనము నెక్స్ట్ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాము. ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ ప్రదేశము. మనము వానాకాలం వచ్చాము, ఎంతో వర్షం పడుతుంటుంది, పది నిమిషాలు పడుతుంటుంది, పది నిమిషాలు వెళ్తుంటుంది. విజయ్ విహారి అలాగే వెళ్ళి ఈ యొక్క వీడియోస్ తీశాడు. ఇప్పుడు మనము నాసిక్లోని రామ్కుండి దగ్గర ఉన్న మూడు నదులు ఇక్కడ కలుస్తాయి. త్రివేణి సంగమం ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ప్రాంతంలో విజయ్ విహారి పూజలు నిర్వహించి అందరూ బాగుండాలని, సుభిక్షంగా ఉండాలని విజయ్ ప్రార్థనలు చేశాడు. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపాడు. చూడండి, అద్భుతంగా ఈ యొక్క రామ్కుండి ఏరియాలో ప్రతి దినము ఇక్కడ గోదా ఆరతి నిర్వహిస్తారు. దేశంలో అన్ని ప్రాంతాల వారు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు సుభిక్షంగా ఉండాలని ప్రతిరోజు ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అద్భుతంగా ఉంటుంది లొకేషను. మీరు ఖచ్చితంగా షిరిడీ వెళ్తే ఖచ్చితంగా మీరు రామ్కుండి సందర్శించాలి. ఇక్కడ ఉన్న మూడు నదుల సంగమాన్ని మీరు ఆస్వాదించాలి. అక్కడ స్నానం చేసి మీరు పునీతులు కావాలని విజయ్ విహారి కోరుతున్నాడు. ఈ సందర్భంగా రామ్కుండిలో ప్రతిరోజు జరిగే ఈ యొక్క పూజ కార్యక్రమము ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాము. చూడండి, అద్భుతంగా ఎందరో భక్తులు తమ కోరికలు ఇక్కడ తీర్చుకుంటూ ఉంటారు.
गोदावरी का आशीर्वाद प्राप्त कर सकते हैं और अपने परिवार को भी प्राप्त करा सकते हैं। इसकी सारी जानकारी आपको यहाँ पे हमारे काउंटर पे प्राप्त हो।
देवासुर संग्रामी सागर मंथिला, उपजे पुण्यामृत घट तो भरलेला.
लेऊन जल स्वर्गीचे जव भूवर आली, दक्षिण गंगा नामे ख्याती तव झाली. दर्शन घेता सकल हृदये ध्यानी, अमृत योगे धरणी चिरसुफला झाली. जय देवी सुरसरिते गोदावरी माता, केवी शब्दे गावी तव गौरवगाथा. जय देवी जय देवी.
त्रयादि तीर्थदेवतेभ्यो नमः. शङ्खमध्ये स्थितं तोयं भ्रामितं देवतोपरि. जय धर्म की जय हो, धर्म का नाश हो, प्राणियों में सद्भावना हो, विश्व का कल्याण हो. आर्य सनातन वैदिक हिंदू धर्म की, भारत माता की. नमस्कार.